తమిళనాడు దివంగత సీఎం jayalalitha మృతిపై విచారణ జరిపిస్తే తాను ఆత్మహత్య చేసుకుంటానని చిన్నమ్మ sashikala హెచ్చరించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. జయ మరణించకముందు డెబ్బై ఐదు రోజుల పాటు అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందారు. ఈ సమయంలో ఆమె వెంట sashikala మాత్రమే ఉన్నారు. జయమృతిపై అనుమానాలున్నాయని, ఆమె చికిత్స పొందుతున్న డెబ్బై ఐదు రోజుల్లో ఏ ఒక్కరోజు ఫోటోలు, వీడియోలు విడుదల చేయలేదని మాజీ సీఎం ఓ paneer selvam అనుమానం వ్యక్తం చేస్తున్నారు. jayalalitha మృతిపై సీబీఐ చేత విచారణ జరిపించాలని ఆయన డిమాండ్ చేస్తున్నారు. జయ చికిత్స పొందుతున్న సమయంలో వీడియోలు విడుదల చేయాలని కోరుతున్నారు. అయితే jayalalitha మృతి విచారణ జరిపితే మాత్రం తాను ఆత్మహత్యకు పాల్పడతానని తనకు చెప్పినట్లు చిన్నమ్మ సమీప బంధువు జయానంద్ dinakaran వెల్లడించినట్లు మీడియాలో కథనాలు వస్తున్నాయి. దీంతో జయమరణంపై మరిన్ని అనుమానాలు బలపడుతున్నాయి. జయ చివరి రోజుల్లో అనుభవించిన బాధలు ప్రపంచానికి తెలియకూడదనే sashikala ఆ వీడియోలు రిలీజ్ చేయవద్దని కోరుతున్నట్లు dinakaran అంటున్నారు. జయమరణానికి sashikalaతో పాటు ఆమె కుటుంబ సభ్యులే కారణమని ఓపీఎస్ వర్గం ఆరోపిస్తున్న సంగతి తెలిసిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam టీవీని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.